ఆంధ్రప్రదేశ్ గడ్డపై తొలిసారిగా గుంటూరు నగరంలో విశాల స్థాయిలో సరస్ ఆజీవికా మేళా ఆవిష్కృతమవుతోంది. దేశం నలుమూలల నుంచి వచ్చిన డ్వాక్రా మహిళలు తమ నైపుణ్యం, సృజనాత్మకత, విజయగాథలను ఒకే వేదికపై ఆవిష్కరించనున్నారు. వివిధ రాష్ట్రాల సోదరీమణులు హస్తకళలతో సంస్కృతిని, ఉత్పత్తులతో వ్యాపార సామర్థ్యాన్ని, సంప్రదాయ కళల్లో భారతదేశ వారసత్వ సంపదను, వంటకాలతో ఆతిథ్యాన్ని ఆంధ్ర ప్రజలకు సజీవ అనుభూతిగా పరిచయం చేయనున్నారు. ఈ మేళ భారతీయ మహిళా ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. దేశవ్యాప్తంగా డ్వాక్రా మహిళల భాగస్వామ్యంతో అత్యున్నత నాణ్యతకు నైపుణ్యాన్ని జత చేసిన ఈ కార్యక్రమం ఒక ప్రదర్శన మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసానికి, ఆశలకు, మహిళా నాయకత్వానికి అంకితమైన మహోత్సవం. రండి, ఈ అపూర్వ అనుభవానికి సాక్షులవ్వండి, స్థానిక చేతులకు చేయూత ఇవ్వండి, భారతదేశ వైవిధ్యాన్ని ఆస్వాదించండి, నాణ్యతతో పాటు మరపురాని అనుభూతిని మీ ఇంటికి తీసుకెళ్ళండి. రండి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక సువర్ణ క్షణానికి భాగస్వాములవ్వండి.